నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తరాఖండ డెబ్భై మూడో భాగం డెబ్భై మూడో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తరాఖండ డెబ్భై మూడో భాగం. శత్రుఘ్నుడు తన రాజ్యానికి తిరిగి బయలుదేరి ఎనిమిదో రోజున వెళ్ళాడు. బ్రాహ్మణోత్తముడు బ్రాహ్మణుడు మృతబాలకుని కళేబరమును శ్రీరామునికి శ్రీరాముని ఎండవాకిట వేసి ఏడ్చేటువంటి విధానం గురించి ఈరోజు తెలుసుకుందాం. అట్లు పిన్నతమ్ముడు వెళ్ళగా రామభద్రుడు తమ్ములతో కలిసి తథ సధర్మ విధిగా ప్రజాపాలన నడుస్తుండగా ఒకనాడు బ్రాహ్మణుడు ఒకడు చచ్చిపోయిన పుత్రునితో ఒక జనపదము నుండి రామచంద్రుని చూడవచ్చి ద్వారము వద్ద చచ్చిన బాలును పడవేసి ఆర్తుడై అనేక విధములుగా విలపించెను. కొడుకా కొడుకా అనుచు కడుపు పైన బాదుకొనుచు కన్నుల వెంట నీళ్లు వర్షము వలె కారుతుండా ఏడ్చుచూ ఇట్లనెను, నేను పూర్వము ఏమి చెడ్డ పాపము చేస్తున్నావు కదా, కానిచో ఒక్కగానొక్క పుత్రుడు ఈ విధముగా చిన్న ప్రాయమునందే మరణము చెందున నా కర్మఫలముచే పద్నాలుగేండ్ల ప్రాయముననే మరణించను. నాయన, నిన్ను విడిచి బ్రతకగలమా? ఇక స్వల్పకాలమునందే నేను నీ తల్లియును యముని చూడనేగుదమయ్యా. ఇట్లెందుకు జరిగినదో కదా, ఎచ్చడను అబద్ధములను తలచి అబద్ధములను తలచిగాని పలికిగాని ఎరగను. నేను ఏనాడైనను ఎట్టి ప్రాణికైనను నిజముగా హింస చేయ తలపను. ఏ పాపము చే ఈ మా బిడ్డడు మా ఇద్దరుకును పైతృక విధిని చేయకముందే తాను ఈ విధముగా యమపురమునికేగను. ఈ రాముని రాజ్యమందు పూర్వకాలమునందు చావనడి ఇటువంటి ఘోరమైన కీడు చూచి ఉండలేదు, వినను కూడా లేదు, వినలేదు. రాముని గొప్ప పాపమే మమ్మిట్లు ముంచినది. ఏదియో ఘోరమైన పాపము ఈ రాజు చేసి ఉండును. అదియే నా పుత్రుడైన ఈ బాలుని చంపినది. రాజా, నీ రాజ్యమునందువలే ఇతర రాజులు పాలించు రాజ్యములందు బాలుర మృతి వినపడదు. కాన ఈ బాలుని నీవే ఇప్పుడు బ్రతికించవయ్యా. నీవిటి నీవిటి బాలుని బ్రతికించుకున్నచో ఈ రాజద్వారమునందు నేనును నా భార్యయు అనాథల వలె మరణించదము. బ్రాహ్మణ హత్య చేసిన కీర్తి బ్రాహ్మణ హత్య చేసిన కీర్తినంది నీవు సుఖముగా బ్రతుకుము. దీని చేతనే నీవును నీ తమ్ములను దీర్ఘమైన ఆయువును పొంది భోగములను విడువక ఉండుడు. రాజా, ఇంతవరకు నీ ఏలుబడిలో దుఃఖమున దుఃఖము అన ఎట్టిదో ఎరుగక కోరికలు తీరా ఉంటిమి. ఇప్పుడు కుమారుడు మృతి చెందులచే ఈ విధముగా భరింపరాని దుఃఖము కలిగినది. బాలులను చంపునట్టి రాజుట్లు దాపురించుటచే ఇక్ష్వాకు రాజ్యమునందలి ప్రజలక దిక్కుచెడి రాజ పాపముచే అనవరతముగా చచ్చుచుందురు. రాజులు చేసిన దోషములు ప్రజలను అనేక విధములుగా నశింపజేయును సుమా. రాజులు దుర్వర్తులైనచో భూమి అందరి జనులు అకాల మృత్యువును పొందుతారు కదా. జనపదములందును పట్టణములందును చేయరాని పనులను రాజు అంచడేని జనులలో అకాల మరణములు కలుగును. ఇందు సందేహం లేదు కదా. ఓ రామ, నీవే నీవే పాపములు చేసితివో దానిచే అయ్యో ఈ బాలుడు ఏమియో ఎరుగని వాడయ్యను, మరణమును పొందిన అని పలుకుచూ రామునకు అడ్డముగా వెలుచు మృతబాలకును చూపించుచు కడుపు దుఃఖముచే ఎంతో తప్పించుచున్న అతన్ని చూచి రాముడు మిక్కిలి దుఃఖముచే తప్పించుచున్నవాడై సోదర సమేతుడై బ్రాహ్మణులను పౌరులను మంత్రులను గురువులను పిలవనంపగా వశిష్ఠులను యనమండుగురు బ్రాహ్మణులు వేగముగా వచ్చినారు. దీంతో డెబ్బై మూడో భాగం పూర్తయింది. రేపు డెబ్బై నాలుగో భాగం తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.